మహిళామణులు ఆర్థికంగా బలపడేందుకు, స్వయం సమృద్ధి సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ఇందిరా మహిళా శక్తి పథకానికి శ్రీకారం చుట్టింది. మహిళా సంఘాలలోని సభ్యులకు రుణాలు అందిస్తూ నిలదొక్కుకునేందుకు మార్గం సుగమం చేసింది. పలువురు మహిళలు జిల్లాలో వివిధ యూనిట్లు స్థాపించి విజయవంతంగా ముందుకు వెళ్తున్నారు.
నా పేరు రాజమణి, మాది సంకెపల్లి, మాది చైతన్య గ్రూపు. మహిళా సంఘాల మీద లోన్ తీసుకున్న మూడు లక్షలు, మిల్లు, ఆయిల్ మిల్లు మాకు ఇప్పుడు నడుస్తుంది. ఆదాయము పది పన్నెండు వేలు వస్తుంది. ఈఎంఐ కట్టుకుంటున్నా. నాకు చాలా వరకు ఇప్పుడు మంచిగా ఉంది. నాకు బయట పని పోకుండా అన్నిట్లలో మంచిగా ఉంది. ఆది సీనన్న గారికి కృతజ్ఞతలు, కలెక్టర్ గారికి కృతజ్ఞతలు.
సరే, నా పేరు టి లక్ష్మి, సాయిరామ్ గ్రూపు, మార్కండేయ. మా పెద్ద సంఘం పేరు మార్కండేయ. ఇందిరా మహిళా శక్తులు వచ్చింది. లోన్ మూడు లక్షల లోన్ తీసుకున్నాం. అమ్మ టిఫిన్ సెంటర్
పెట్టుకున్నారు.
అమ్మ టిఫిన్ సెంటర్ పెట్టుకున్నాం. మాకైతే మంచిగానే, మేము తీసుకున్న వారికి మంచిగానే జరుగుతుంది. నెలకు ఖర్చులను పోగా ఇరవై వేలు మిగులుతాయి. ముఖ్యమంత్రికి, జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు.
నా పేరు వంకాయల సరిత, మా ఆయన పేరు వంకాయల అనిల్ కుమారు. మాది దుర్గవరం విలేజ్. మా సంఘం పేరు అంబేద్కర్ మహిళా సంఘం. సంఘం తరపున ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద రెండు లక్షల లోన్ తీసుకోవడం జరిగింది. పార్లర్ ద్వారా నెలకి ఓ పదివేల దాకా సంపాదించగలుగుతున్నాను. ఇలా పెట్టుకోవడానికి అవకాశం కల్పించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇందిరా మహిళ శక్తి కింద లక్ష రూపాయలు లోన్ ఇచ్చిర్రు. కోడి పిల్లలను పెంచుకుంటున్నాం. నలభై ఒక్క రోజు పెంచి అమ్ముతున్నాం. దీని ద్వారా మాకు ఉపాధి అవుతుంది. మంత్రికి, కలెక్టర్కు ధన్యవాదాలు.